కుంభరాశి వారికి డిసెంబర్ రెండు మూడు నాలుగు తేదీల్లో ఈ పురుషుని వల్ల మీ జీవితంలో గట్టిగా ఎదురు దెబ్బ తగలబోతుంది. కాబట్టి ఆ పురుషుడిని మీరు తీసి పక్కన పడేస్తేనే మీ జీవితం అనేది బాగుంటుంది. కాబట్టి అసలు ఆ పురుషుడు ఏంటి, అసలు ఎందువల్ల మీకు ఇలా జరగబోతుంది, ఇదంతా కూడా వీడియోలో మీకు చక్కగా వివరించబడుతుంది. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అది మన ఛానల్ పేరు కింద వీడియో లింక్ ఇస్తున్నాను, అది క్లిక్ చేస్తే అందులో మీకు వివరంగా చెప్పాను. అలాగే చాలా మంది కూడా చెప్పుకోలేని సమస్యలతో బాధలు పడేవారు, అంటే ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకుల సమస్యలు, ఏదన్నా ప్రేమించిన వాళ్ళు నమ్మించి మోసం చేయటము, అప్పుల సమస్యలు, ఇలాంటి కుటుంబ సమస్యలు కనుక మీకు ఏదన్నా ఉంటే శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. గురువు గారి phone number six three zero two six three zero eight two three. ఈ నెంబర్ కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదు, మీ యొక్క సమస్యకు పరిష్కారం అనేది గురువుగారి ద్వారాగా ఫోన్లోనే దొరుకుతుంది. గురువుగారు చేసే ప్రత్యేకమైన పూజల వల్ల, పరిహారాల వల్ల మీరు మీ సమస్య నుంచి బయటపడగలుగుతారు. కాబట్టి ఒకసారి గురువుగారికి ఈ నెంబర్కి కాల్ చేయండి.